గుసులు స్నానం చేసేదానికి పూర్తి పద్ధతి, పూర్తి విధానం ఏమిటంటే, మనకి ప్రతి ఒక్క పద్ధతి కూడా మనం రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లంని అనుసరించటం వల్ల మనకి దాంట్లో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, అదేవిధంగా ఎన్నో పుణ్యాలు ఉన్నాయి. మనకి సహీ బుఖారీ రెండు వందల నలభై ఎనిమిదిలో హజరత్ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హుం గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గుసులు స్నానం చేయవలసి వస్తుందో అప్పుడు ఆయన ఆయన యొక్క చేతులని, అదేవిధంగా ఆయన యొక్క నోట్లో, అంటే వజు ఏ విధంగా చేసుకుంటామో నోట్లో నీళ్లు తీసుకుని గరగర చేయటం, ముక్కులోకి నీళ్లు తీసుకుని చేదటం, అదేవిధంగా మొహము, కాళ్ళు, చేతులు మొత్తం కూడా చేసేవాడు. అదేవిధంగా మసాజ్ చేసేవాడు. దాని తర్వాత తల పైన నుంచి మూడు సార్లుగా నీళ్లు పోసుకొని మొత్తం కుడివైపుగా ఆయన మొత్తం కూడా స్నానం చేసేవాడు. బాడీ మొత్తం ఎక్కడ కూడా ఒక పొడి కూడా లేకుండా స్నానం చేసేవాడని ఆయిషా రజియల్లాహు తఆలా అన్హుం గారు తెలియజేశారు. అదేవిధంగా హజరత్ మైమూనా రజియల్లాహు తఆలా అన్హుం గారు సహీ బుఖారీ రెండు వందల నలభై తొమ్మిదిలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఏమనంటే, ఈమె ఎవరంటే ఈమె కూడా రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సతీమణి అనమాట. ఈమె ఏం తెలియజేస్తుందంటే, ఆయన గుసులు ఈ వజూ చేసుకునే విధానంగానే మొత్తం కూడా ఇదే విధంగా చేసేవాడు. కానీ ఆయన యొక్క కాళ్ళని మటుకు ఆ ప్రదేశంలో కడుక్కునేవాడు కాదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన గుసులు చేస్తాడో ఎప్పుడైనా అక్కడ కొద్దిగా వ్యర్థం ఏమన్నా ఉంటుందని భయంతో ఆయన కాళ్ళని పక్కకు వచ్చి కడుక్కునేవాడు. ఈ విధంగా అయితే రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గుసులు స్నానం చేసేవారని మనకి సహీ బుఖారీలో వాళ్ళ యొక్క పతిమనులు తెలియజేస్తున్నారు. కాబట్టి మనం కూడా మన యొక్క సున్నతులో ఈ విధమైన సున్నతులో మనం కానీ గుసులు స్నానం చేసామంటే మన యొక్క గుసులు పరిపూర్ణంగా అవుతుంది. కాబట్టి ఇక మీద ఎవరైతే గుసులు స్నానం చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ పద్ధతిని ఫాలో అవుదాం. మనకు కూడా మన యొక్క రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మార్గంలో నడిచిన వాళ్ళం అవుతాం. అస్సలాము అలైకుం.